ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై పదమూడు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పైలో మొదటి ఫీఫా ప్రపంచకప్ ఉరుగ్వేలో ప్రారంభమైంది. ప్రారంభ టోర్నమెంట్లో పదమూడు జట్లు పోటీపడ్డాయి. ఏడు దక్షిణ అమెరికా దేశాలు, నాలుగు యూరోపియన్ దేశాలు, రెండు నార్త్ అమెరికన్ దేశాలు పాల్గొన్నాయి. మొత్తం పద్దెనిమిది రోజుల పాటు పోటీలు జరిగాయి. ఫైనల్స్లో ఉరుగ్వే, అర్జెంటీనా జట్లు తలపడగా ఉరుగ్వే నాలుగు రెండు గోల్స్ తేడాతో గెలిచి ప్రపంచ తొలి ఛాంపియన్ అయింది. ఈ మ్యాచ్ను తొంభై మూడు వేల మందికి పైగా ప్రేక్షకులు ప్రత్యక్షంగా వీక్షించారు. ఈ వరల్డ్ కప్ ఫుట్బాల్ చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచింది. అలాగే అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన తొలి ఫుట్బాల్ పోటీగా చరిత్రలో నిలిచింది. పంతొమ్మిది వందల నలభై మూడులో కుర్స్క్ యుద్ధం జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీ, సోవియట్ యూనియన్ల మధ్య ఈ వార్ జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు ఆరు వేల ట్యాంకులు, ఇరవై లక్షల మంది సైనికులు, నాలుగు వేల విమానాలు పాల్గొన్నాయి. ప్రొఖోరోవ్కా వద్ద ట్యాంకుల యుద్ధం అత్యంత తీవ్రంగా సాగింది. అయితే జర్మనీ సేనలు భీకరంగా పోరాడినప్పటికీ సోవియట్ సేనలు మంచి వ్యూహాలను రచించి విజయం సాధించారు. ఈ యుద్ధం జర్మన్ ఆర్మీకి తీరని నష్టాన్ని కలిగించింది. అలాగే జర్మన్ పురోగతి మందగించింది. ఈ వార్ చరిత్రలో అతిపెద్ద ట్యాంక్ యుద్ధంగా ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో న్యూయార్క్ సిటీలో భారీ విద్యుత్ సంబంధిత బ్లాకౌట్ జరిగింది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు ఇరవై ఐదు గంటల పాటు న్యూయార్క్ సిటీ అంధకారంలో మునిగిపోయింది. ఆ రోజు రాత్రి తీవ్ర వర్షం న్యూయార్క్ మీద విరుచుకుపడింది. పిడుగుల కారణంగా ట్రాన్స్ఫార్మర్లు, పవర్ లైన్లు దెబ్బతిన్నాయి. దీంతో విద్యుత్ సంస్థ కొన్ని భాగాలలో విద్యుత్ సరఫరా నిలిపేసింది. ఈ పరిణామం చివరికి మొత్తం న్యూయార్క్ నగరాన్ని బ్లాకౌట్లోకి నెట్టేసింది. అంధకారాన్ని ఆసరాగా తీసుకుని అనేక మంది దుకాణాలు, షోరూంలు దోచుకున్నారు. పదహారు వందల దుకాణాలు దోచుకోబడ్డాయి. ముఖ్యంగా బ్రూక్లిన్, బ్రాంక్స్, హార్లెం ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు సంభవించాయి. అనేక సంవత్సరాలుగా ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్న న్యూయార్క్కు బ్లాకౌట్ రూపంలో పెద్ద దెబ్బ తగిలింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత క్రికెట్ జట్టు తొలి వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడింది. లీడ్లోని హెడ్డింగ్లీ క్రికెట్ గ్రౌండ్లో భారత్ ఇంగ్లాండ్ల మధ్య తొలి మ్యాచ్ జరిగింది. భారత జట్టుకు అజిత్ వాడేకర్ నాయకత్వం వహించగా ఇంగ్లాండ్ జట్టుకు మైకేల్ డెన్నిస్ నాయకత్వం వహించాడు. భారతదేశం తొలుత బ్యాటింగ్ చేసింది. అయితే ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ విజయం సాధించింది. భారత్ నాలుగు వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఈ మ్యాచ్తో భారతదేశం వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ చరిత్రలో కొత్త అధ్యాయం ప్రారంభించింది. ఈ ఫార్మాట్ తరువాత ప్రపంచవ్యాప్తంగా క్రికెట్కు మరింత ప్రజాదరణ పెరిగింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.